ప్రత్యేకంగా యూపీహెచ్సి షరీనగర్కి రావడం అంటే ప్రత్యేకంగా ఏ విషయం మీద వచ్చినారు? మీరు ఎట్లాంటి దాని మీద చర్యలు తీసుకుంటారు?
ఈ శ్రీనగర్ యూపీహెచ్సి పరిధిలో ఉన్నటువంటి ఏఎన్ఎంస్, ఆశాలు అనుమానితులను గుర్తించడం కోసం ఇంటింటి సర్వే చేశారు. ఆ సర్వేలో అనుమానితులను పరీక్షించి కన్ఫర్మ్ చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా కొత్తగా ఒక కేసును గుర్తించి వాళ్లకు చికిత్స అందచేయడం జరిగింది. ఈ మొట్టమొదటి దశలో కుష్ఠవ్యాధిని గుర్తించడం వలన వ్యాధిని పూర్తిగా నయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా అంగవైకల్యం రాకుండా కాపాడడం జరుగుతుంది. వాళ్ళ ద్వారా ఇతరులకు వ్యాధి ప్రబలకుండా మనం ప్రారంభ దశలోనే గుర్తించి చికిత్స అందజేయడం వలన అంగవైకల్యం రాకుండా, ఇతరులకు వ్యాధి సోకకుండా కూడా కాపాడే అవకాశం ఉంది.
మీరు గుర్తింపు చేసిన పేషెంట్కి దాని మీద అవగాహన చేసి ఎట్లాంటి ట్రీట్మెంట్కి ఫాలో కావాలని మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు?
వారికి ఈ అతనికి ఉన్న వ్యాధిని గురించి తెలియజేసి, తర్వాత క్రమం తప్పకుండా చికిత్స వాడడం వలన మిగతా వాళ్ళకు వ్యాధి రాకుండా ఉంటుందని, అదేవిధంగా కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా కానీ ఇటువంటి మచ్చలు పొడలు ఇంకా ఉంటే ఇంకా మా ఆశా కార్యకర్తలకు తెలియజేయవలసిందిగా ఆయనకు చెప్తూ క్రమం తప్పకుండా చికిత్స వాడవలసిందిగా కోరడం.
ఈ ఏరియా ప్రజలకి ఈ ప్రోగ్రాం ప్రత్యేకంగా పెట్టినారు కాబట్టి మీరు ప్రజలకి ఎట్లాంటి సూచనలు, సలహాలు, సందేశము, విజ్ఞప్తి చేస్తున్నారు?
ప్రతి సంవత్సరము రెండుసార్లు కుష్ఠవ్యాధిగ్రస్తులను గ్రహించే దానికోసము ప్రత్యేక సర్వే చేయడం జరుగుతుంది. ఈ సర్వేలో మా కార్యకర్తలు, మగ ఆడ కార్యకర్తలు ఇంటింటిని సందర్శించడం జరుగుతుంది. సందర్శించినప్పుడు ఎవరికైనా ఇలాంటి అనుమానం ఉంటే ఇంకా మా కార్యకర్తలకు తెలియజేస్తే ఇంకా వాళ్ళు మాకు తెలియజేసి మేము వాళ్ళని గుర్తించి వాళ్ళకు పూర్తిగా చికిత్స అందజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మీ పేరు?
నా పేరు నారాయణ రావు, డిప్యూటీ పారామెడికల్ ఆఫీసర్, కర్నూలు.